తమ్ముళ్ళు, మీ ఎండలో కూడా మిమ్మల్ని చూసా, మీ ఔదార్యం చూసా, శభాష్ అనిపించింది, చాలా ఆనందంగా ఉన్నా. మీ పట్టుదల చూస్తే రేపు ఎన్నికల్లో కోడి కత్తిని చిత్తు చిత్తుగా ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు, అవునా కాదా? ఓడించాల్సిన అవసరం ఉందా లేదా? నరేంద్ర Modi మనకు అన్యాయం చేశాడు, దేశానికి కూడా అన్యాయం చేశాడు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశాడు. మొన్న చూశారు, కలెక్టర్ని మారుస్తారు, ఎస్పీలు ఇద్దరు మారుస్తారు, ఇంటెలిజెన్స్ డీజీని మారుస్తారు, నిన్న చీఫ్ సెక్రటరీని మారుస్తారు. మన మీద దాడులు చేస్తారు, IT దాడులు, ఈడీ దాడులు. నేను అడుగుతున్నా, ఎవడిచ్చాడు మీకు ఈ అధికారం? ఎన్నికల సమయంలో మా మీద దాడులు చేస్తే ప్రతి దాడి నేను చెప్తున్నా, Modi ని హెచ్చరిస్తున్నా, Modi మీరు ఢిల్లీ నుంచి గుజరాత్కి పంపించే వరకు ఈ తెలుగువాడు మిమ్మల్ని వెంటాడతాడు, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. మాకు అన్యాయం చేశారు, మా పొట్టగొట్టారు. విభజన గాయం ఉంటే ఆ గాయాన్ని మానిపే పరిస్థితి చేయకుండా మళ్ళా అందులో కారం వేసి ఆనందపడుతున్నారు. మేము బాధపడతా ఉంటే మొన్నంటాడు ఏటీఎం పోలవరం నాకు ఏటీఎం అని. నీ ఏటీఎంలు ఎత్తిపోయినాయి, పెద్ద నోట్ల రద్దు తుగ్లక్ చర్య తప్ప ఇంకోటి కాదు Modi గారు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు నేను చెప్తున్నా, పోలవరం పూర్తి చేస్తా, జూలైలో గ్రావిటీలో నీళ్లు వస్తాయి, డిసెంబర్కు పూర్తి అవుతుంది. ఇది ఏటీఎం కాదు, ATW, any time water, anywhere water, always water. మీకు చేత కాదు, మీరు చేయలేకపోయారు. నేను చేసి నిరూపిస్తానని మరొక్కసారి నందిగామ సభలో ధీమాగా చెప్తున్నాను. తమ్ముళ్ళు, ఎన్ని కష్టాలు పెట్టా చేస్తాం. మనది ఉక్కు సంకల్పం. ఈ ముగ్గురిని అడుగుతున్నాను, ముగ్గురు కలిసి రాష్ట్రంలో అరాచకాన్ని, దుర్మార్గాన్ని ప్రవేశపెట్టారు. వాళ్ళకొకటి, andhra pradesh గెలవకూడదు, 5 కోట్ల మంది గెలవకూడదు. వాళ్ళకి కావాల్సింది కోడికత్తి పార్టీ గెలవాలి, అవినీతి పరులు గెలవాలి, నేరస్తులు గెలవాలి. వాళ్ళంతా Modi కంట్రోల్లో, KCR కంట్రోల్లో ఉండాలి. మీరు ఒక విషయం చూడండి, నేను Modi మాట వింటానా తమ్ముళ్ళు? మీ మాట వింటానా, Modi మాట వింటానా? కేసీఆర్కు నేను భయపడతానా?
ఎక్కడి నుంచి వచ్చాడు KCR? మీ మారిగా ఒక కార్యకర్త మారిగా ఉండేవాడు ఒకప్పుడు, అంతే కదా? అవునా కాదా? మన పార్టీలో ఉన్నాడు, అవునా కాదా? ఈరోజు పెద్ద నాయకుడు అయిపోయాడు, మహానాయకుడు ఆయన. మన వల్ల శాసిస్తాడు రాష్ట్రాన్ని. ఎవరైనా నన్నన్నా పడతాను కానీ నా రాష్ట్రాన్ని ఆంధ్రులు అంటే మాత్రం అది కడపటి రోజు. జాగ్రత్త జాగ్రత్త అని హెచ్చరిస్తున్నా.